ఐపీఎల్లో విధ్వంసకర బ్యాటింగ్తో travis head దుమ్మురేపుతున్నాడు. బౌలర్లంటే ఏమాత్రం కనికరం లేకుండా విరుచుకుపడుతున్నాడు. మ్యాచ్ మ్యాచ్కు అతని జోరు పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. మొదట ముంబై జట్టుపై, మొన్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుపై, తాజాగా ఢిల్లీ క్యాపిటల్స్ పైన హెడ్ రెచ్చిపోయాడు. ఢిల్లీతో మ్యాచ్లో అయితే పూనకం వచ్చినట్టు సిక్సర్లు వర్షం కురిపించారు. సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ నమోదు చేసిన బ్యాటర్గా travis head అభిషేక్ శర్మ సరసన నిలిచాడు. ఓవరాల్ గా ఐపీఎల్లో నాలుగో ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. పవర్ ప్లేస్ లో travis head కు ఇది మూడో ఐపీఎల్ హాఫ్ సెంచరీ. ఓవర్ కు దాదాపు ఇరవై ఒక్క రన్ రేట్ చొప్పున పరుగులు రాబట్టాడు. కేవలం ముప్పై రెండు బంతుల్లో ఎనభై తొమ్మిది రన్స్ బాదాడు. దీంతో హైదరాబాద్ స్కోరు మూడు వందలు దాటుతుందని అందరూ భావించారు. అయితే కుల్దీప్ యాదవ్ బౌలింగ్ లో ఎనభై తొమ్మిది పరుగుల వద్ద హెడ్ అవుట్ అయ్యాడు. అయితే ఫ్యాన్స్ కు ఇప్పుడు కొత్త టెన్షన్ మొదలైంది. ఐపీఎల్లో ఆడుతున్నాడు కాబట్టి మనం సపోర్ట్ చేస్తున్నాం. సరిగ్గా నెలన్నర తర్వాత ఇదే హెడ్ వరల్డ్ కప్ లో మన ప్రత్యర్థిగా ఉండబోతున్నాడు. అందుకే ఫ్యాన్స్ లో ఆందోళన. హెడ్ ఇలాగే ఆడితే ఇంకా వరల్డ్ కప్ ఆశలు గల్లంతేనని ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. మన బౌలింగ్ కు యాసీస్ క్రికెటర్ బాగానే అలవాటు పడ్డాడు. గతేడాది వన్డే ప్రపంచ కప్ లోనూ హెడ్ అదరగొట్టేశాడు. ఇప్పుడు అదే ఫామ్ కొనసాగించడం బౌలర్లకు హెడ్ఏక్ గా మారిపోయాడని ఫ్యాన్స్ భయపడుతున్నారు.